రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, ఏంటి కావ్య, ఇంకా అదే ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. ఇక కావ్య కళ్ళు తుడుచుకుని, అత్తయ్య చెడుగా ఆలోచించడం లేదండి, ఆవిడ ఒక తల్లగా భయపడుతుంది. కానీ తాతయ్య గారి కల ఆగకూడదు. నాకు ఆలోచన వచ్చిందని కావ్య రాజ్కి చెప్తుంది. ఏంటది అన్నట్లుగా రాజ్ చూస్తాడు. ట్రస్ట్ కోసం మనం కేటాయించ అనుకున్న సగం ఆస్తి ఎలాగో పోతుంది. మిగిలిన మన సగభాగం కూడా కళ్యాణ్ పేరు మీద రాసేద్దాం. అప్పుడు అత్తయ్యకి భయం ఉండదు కదా అని అడుగుతుంది. దాంతో రాజ్ ఆశ్చర్యపోయి, మరి మన సంగతి ఏంటి కావ్య, మనం ఎలా ఉంటాం అని అడుగుతాడు. దాంతో కావ్య నమ్ముతూ, మనకి వ్యాపారం ఉంది, టాలెంట్ ఉంది, మళ్ళీ సున్నా నుండి మొదలుపెట్టి సామ్రాజ్యాన్ని నిర్మించలేమా? మన మీద మనకి నమ్మకం ఉంటే చాలు. కానీ ఈ కుటుంబం విడిపోకూడదు, తాతయ్య కంటి నుంచి నీరు రాకూడదు అని తన గొప్ప మనసును చాటుకుంటుంది. భార్య మంచి మనసును చూసి రాజ్ ఎమోషనల్ అవుతాడు. గొప్ప పని కోసం ఉన్న ఆస్తినంతా తృణప్రాయంగా ఇచ్చేద్దామనే గుణం ఎంతమందికి ఉంటుంది కళావతి, చెప్పు అని రాజ్ ఎమోషనల్ అవుతాడు. ఇక మరోవైపు అప్పు ఒక పోలీస్ ఆఫీసర్తో రహస్యంగా మాట్లాడుతుంది. సార్, కావ్య అక్క పాప మీద అటాక్ చేయించింది మినిస్టర్ మనుషులు కాదని నాకు అనుమానంగా ఉంది. దీని వెనక ఎవరో బలమైన శక్తి ఉంది. మీరు దీన్ని అఫీషియల్గా కాకుండా టాస్క్ ఫోర్స్ సాయంతో డీల్ చేయండి. ఆ రోజు హాస్పిటల్లో జరిగిన ప్రతి కదలికను సీసీ ఫుటేజ్ ద్వారా నిశితంగా పరిశీలించండి అని వివరిస్తుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన కళ్యాణ్ ఈ మాటలు విని షాక్ అవుతాడు. అప్పు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మినిస్టర్ గారే స్వయంగా ఆ పని నేనే చేయించానని ఒప్పుకున్నా కూడా నీకు ఇంకా అనుమానాలెందుకు అని కాస్త కోపంగా అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ ప్రశ్నలకు అప్పు సూటిగా సమాధానమిస్తుంది. కళ్యాణ్, ఆ మినిస్టర్ ఇంట్లో రుద్రాణి అత్తయ్య దాక్కుని ఉండడం నేను కళ్ళారా చూశాను. అది చూశాకే నా అనుమానం బలపడింది. హాస్పిటల్లో అంతమంది ఆడపిల్లలు ఉండగా కేవలం కావ్య అక్క కూతుర్నే మార్చడానికి మినిస్టర్ ఎందుకు ప్రయత్నిస్తాడు? ఆ ఐడియా ఇచ్చింది ఖచ్చితంగా రుద్రాణి అత్తయ్యే అయి ఉంటుందని అప్పు తన అనుమానాన్ని బయటపెడుతుంది. కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పు మాటల్లోని లాజిక్ అతడికి అర్థమవుతుంది. బయట శత్రువు కనిపిస్తాడు, కానీ ఇంట్లో ఉండే శత్రువు వెన్నుపోటు పొడుస్తాడు. ఆ అత్తయ్య మన కుటుంబానికి ఎంతటి ప్రమాదమో తెలుసుకోవాలి. అందుకే ఈ నిజాన్ని బయటపెట్టే వరకు నేను నిద్రపోను అని అప్పు అంటూ ఉంటుంది.